Hello everyone. మనం ప్రతి ఒక్కరం అనుకుంటూ ఉంటామండి. మనం అఫర్మేషన్స్ చేస్తున్నాము, విజువలైజేషన్ చేస్తున్నాను అండ్ అదే విధంగా మెడిటేషన్ చేస్తున్నాను. బట్ స్టిల్ నా కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరట్లేదు. మేనిఫెస్ట్ అవ్వట్లేదు. ఎన్ని చేసినా కూడా, ఎన్ని techniques, law of attraction techniques వాడినా కూడా నాకు రిజల్ట్ రావట్లేదు అని చాలామంది కంప్లెయింట్ చేస్తున్నారు. సో, మనం ఒక్కటే అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే universe has its own timing. So, మీ లైఫ్‌లోకి ఏది ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుందండి. కానీ మీరు ఒక సంకల్పం తీసుకొని దానికి సరెండర్ అయ్యి ఉండాలి. విశ్వాన్ని ఎప్పుడైతే మీరు నమ్మినప్పుడు, ఎప్పుడైతే సరెండర్ అయినప్పుడు మాత్రమే దాని యొక్క మిరకిల్స్ మీకు చూపిస్తుంది. అదర్‌వైజ్ మీరు ఎప్పుడు కూడా ఇంకా అవ్వట్లేదు అనే డౌట్స్ ఎక్స్‌ప్రెస్ చేస్తూ, ఇలాగే మా సబ్‌కాన్షియస్ మైండ్‌ని ప్రెషరైజ్ చేస్తూ ఈ టెక్నిక్స్ ద్వారా అలా మీరు చేశారనుకోండి, ఎప్పుడు కూడా మన విషెస్ అనేది ఫుల్‌ఫిల్ అవ్వవు. సో, సబ్‌కాన్షియస్ మైండ్‌ని ఎప్పుడు కూడా ఫ్రీగా వదిలేయాలి. ఎప్పుడైతే దాన్ని హ్యాపీగా ఉంచామో, యూనివర్స్‌తో కనెక్ట్ అయ్యి ఏదైతే మన లైఫ్‌లో రావాలో అది ఖచ్చితంగా తీసుకొచ్చి పెడుతుంది. ట్రస్ట్ చేయండి, నమ్మండి, బిలీవ్ చేయండి. ఎందుకు Law of Attraction పని చేయట్లేదు అనేది మనం తెలుసుకుందాం. ఇద్దరు పర్సన్స్ ఉంటారు. వాళ్ళిద్దరూ నైబర్స్ అన్నమాట. ఒక రిటైర్డ్ టీచర్ ఉంటారు. అలాగే ఒక రిటైర్డ్ ఇన్సూరెన్స్ ప్లానర్ ఉంటాడనమాట. సో, వాళ్ళకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. ఆ గార్డెన్‌లో ఎప్పుడు చూసినా వాళ్ళు వాటర్ పోస్తూ, ఆ మొక్కలను చూసుకుంటూ చక్కగా టైం పాస్ చేస్తూ ఉంటారనమాట. సో, టీచర్ ఏమో చాలా తక్కువ వాటే వాటరే పోస్తారు. అండ్ ఎవరైతే ఇన్సూరెన్స్ ప్లానర్ ఉన్నారో మొక్కలకి చాలా వాటర్ పోస్తూ ఉంటాడనమాట. సో, ఒకరోజు ఏమైతదంటే పెద్ద తుఫాన్ లాంటిదొస్తుందండి. అండ్ పొద్దున్న లేసి చూసేసరికి టీచర్‌ది గార్డెన్ ఏదైతే ఉంటుందో అది చెక్కు చెదరకుండా ఉంటదనమాట. అలాగే ఇన్సూరెన్స్ ప్లానర్‌ది ఏంటి అంటే దాని రూట్స్‌తో సహా ఆ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటకొచ్చేస్తాయి. సో, ఇక్కడ ఇన్సూరెన్స్ ప్లానర్ ఆ టీచర్‌కి అడుగుతాడనమాట. ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి. అండ్ ఆ టీచర్ చెప్పిన విషయం ఏంటి అంటే, నువ్వు చాలా చాలా వాటర్ పోస్తూ ఉన్నావు. సో, చాలా అటెన్షన్ అనేది ఇవ్వటం వలన ఆ ప్లాంట్స్ ఎదగటానికి కావాల్సినటువంటి ప్రయత్నం, ఎఫర్ట్ అనేది చెయ్యలేదు. నేను తక్కువ వాటర్ వేశాను. అప్పుడు ఆ మొక్కలు తాము బ్రతకాలి కనుక వీటిని ఆ భూమి నుండే తీసుకోవాలి వాటర్ అనే ఉద్దేశంతో తమ యొక్క రూట్స్‌ని, తన యొక్క వేర్లని భూమి లోపల ఇంకా డీప్‌గా వెళ్ళేటట్టుగా చేసుకున్నాయి. డీప్‌గా వెళ్తేనే ఆ ప్లాంట్స్ అనేవి స్ట్రాంగ్‌గా ఉంటాయి కదా అనేసి చెప్పారనమాట. సో, మనందరము అనుకుంటామండి మన అన్ని విషెస్ మేనిఫెస్ట్ అవ్వాలి అని. కానీ దానికి టైం ఇవ్వము. దాని గురించి ఆలోచిస్తూ అబ్సెస్డ్‌గా ఉంటూ ఎందుకు అవ్వట్లేదు అనే డౌట్స్ ఎక్స్‌ప్రెస్ చేస్తూ నమ్మకం అనేది మనం కోల్పోతూ ఉంటాము. అందుకే మన డ్రీమ్స్ అనేది ఫుల్‌ఫిల్ అవ్వట్లేదు. So, law of attraction universe సహకరించాలి అనుకున్నప్పుడు మన రూట్స్ అనేవి చాలా బలంగా, స్ట్రాంగ్‌గా ఉండాలి. ఎవరి నమ్మకం అయితే స్ట్రాంగ్‌గా ఉంటుందో అటువంటి వారికి చాలా తొందరగా మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది. ఎప్పుడూ కూడా కుంగిపోకుండా ఆ మూలాలను, ఆ రూట్స్‌ని ఇంకా ఇంకా స్ట్రాంగ్గా బలపరుచుకునే ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే. అప్పుడే ఈ విశ్వం సహకరిస్తూ ఉంటుంది. Law of Attraction పనిచేస్తుంది. ఎలా అయితే ఇన్సూరెన్స్ ప్లానర్ కంటిన్యూస్గా ప్లాన్స్కి వాటర్ సరిపోయిందా లేదా, ఎక్కువైందా అనుకుంటూ ఉంటాడు, విశ్వం నాకు సపోర్ట్ చేస్తుందా లేదా అనుకుంటూ నెగటివ్ ఎనర్జీని, డౌట్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నట్టు. కానీ మనం అనుకునే విధంగా విశ్వం మనకి సపోర్ట్ చేయాలి అంటే జస్ట్ సరెండర్ అవ్వాలంతే యూనివర్స్కి. సో అడుగుదాం, మనకేం కావాలి అనేది అడగాల్సిన బాధ్యత మనదే. కానీ అడిగి వదిలేద్దాం. Universe will take care of it. అది అన్నీ చూసుకుంటుందండి. మనం అడుగుదాము, వదిలేద్దాము. మరీ ఎందుకు అవ్వట్లేదు అని చెప్పి ప్రెషరైజ్ చేయొద్దు. సో ఈ ప్రాసెస్లో ఎన్నో దెబ్బలు తగులుతూ ఉంటాయి మనకి. తగిలినా వెనక్కి తగ్గకుండా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గకుండా ముందుకు వెళ్ళాలి. అప్పుడే యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది. నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే మిరకల్స్ జరుగుతూ ఉంటాయి. సో ఆ కంఫర్ట్ జోన్ని కూడా మనం వదిలేయాలి మెయిన్గా. నేను ఇలానే ఉంటాను కానీ నాకు అన్ని అనుకూలంగా జరగాలి అనుకుంటే మాత్రం అది పాసిబుల్ అవ్వదు. Universe will never work for us. Comfort zone నుంచి బయటికి రావాలి. సో ఎప్పుడైతే మనం టైం ఇస్తామో, పేషెన్స్తో వెయిట్ చేస్తామో, అప్పుడు మాత్రమే మన కలలన్నీ నెరవేరుతూ ఉంటాయి. Thank you so much.